అదిగోండి మా వదిన మొత్తం ముద్ద ఇస్తున్నట్టున్నారు. Hi. So very good morning అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైతే మా ఊరు వెళ్ళట్లేదు, టికెట్లు రిజర్వేషన్ అవ్వలేదని చెప్పేసి హైదరాబాద్లోనే ఉన్నాను. మొత్తం సౌత్ ఇండియా ట్రిప్ అంతా పూర్తి చేసుకొని హైదరాబాద్లో ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. ఇదిగోండి మా కోమలవల్లిని కూడా చూపిస్తాను. సో ఇదిగోండి మా అన్నయ్య కోమలవల్లి, అక్కడ వాళ్ళు ముద్దేస్తున్నారు. పైన అంతా సంక్రాంతి పండుగలు మన పల్లెటూరులాగే ఇక్కడ కూడా గాలిపటాలు వేస్తున్నారు. ఇదిగోండి కోమలవల్లి మావాడు. అదిగోండి మా వదిన మొత్తం ముద్ద ఇస్తున్నట్టున్నారు. హాయ్. సో ఇక్కడ నుండి ఒక 2 రోజులు హైదరాబాద్లోనే ఉండి మా ఊరు వెళ్ళి అక్కడ ఒక నాకు కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఆ పనులన్నీ చేకూర్పించి అక్కడ నుండి నేను నార్త్ పర్యటన కానీ మేఘాలయ నుండి ఆ వరుస వెళ్దామని చూస్తున్నాను. మరి ఎంతవరకు నా ప్రయాణం సాగుతుందని తెలియదు. ఎండ విపరీతంగా ఉంది. So I will keep you posted other updates అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కలిసికట్టుగా ఫ్యామిలీతో జరుపుకోవాలని ఆశిస్తూ స్టే ట్యూన్ అండి. సో ఏంటన్నా రప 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 వీడియోలు వదిలేస్తున్నాం అని అంటే, నేను దాదాపు 31 నుండి 33 రోజుల్లో 14 జిల్లాలు తిరిగాను. మొత్తం తమిళనాడులో 14 జిల్లాలు తిరిగానండి. సో అది ఎలా సాధ్యమైందని నాకైతే తెలియదు. సో అవన్నీ వీడియోస్ పెట్టి అప్లోడ్ చేయడానికి అయితే నాకు కొంచెం టైం పడుతుంది. సో నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను రెస్టింగ్ టైంలో ఉన్నాను కాబట్టి చక్కగా ఎడిట్ చేసేసి మీకు అవన్నీ వీడియోస్ వదిలేసి తరువాత ఎక్కడికి ఎటువైపు వెళ్ళాలి, గుజరాత్ నుండి హిమాలయాలు అనుకుంటున్నాను, లేకపోతే అరుణాచల్ నుండి కింద మిజోరం, ఆ రెండు లైన్ అయితే అనుకుంటున్నాను. సో అక్కడికి నేను వెళ్ళాలంటే ఫస్ట్ అయితే నేను ఈ డాటా అంతటిని కూడా యూట్యూబ్లో వదిలేసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది సమాచారం అనేది అందించేసి ఇక్కడ నుండి వేరే దగ్గరికి ట్రావెల్ చేస్తాను. సో ఇది పండగ పూట కాబట్టి చక్కగా ఫ్యామిలీతో అయితే గడుపుతున్నాను. చక్కగా కోమలవల్లిని చూశాను, చాలా ఆనందంగా ఉంది. ట్రిప్ అయితే చక్కగా దేవుడికి నేను అనుకున్నట్టే నా నా దర్శనాలు, నా కళలు అన్నీ నెరవేరాయి కోమలవల్లి ద్వారా. సో ఇదిగోండి, సో ఇదిగోండి గుమ్మడికాయ అప్పాలు, అన్నం, జావ, అంటిపళ్ళు, పలగూర, వదిన, అన్నయ్య, అత్తమ్మ, వాళ్ళ మామయ్య. సో ఇదిగోండి సంక్రాంతి స్పెషల్స్.
గల్లు గల్లు మని గల్లు గల్లు మని.
కీర్తనలు పాడుతూనే ఉన్నారు.
ఈ పొద్దున్న ఇదేం బాబు వార్తలు వేయలేదు.
అవును, వేయలేదు.
ఇదే పిల్లలు ఆటలు బంతి పువ్వులు అదే.
సో గొబ్బిళ్ళు గొబ్బిళ్ళే ఈరోజు అంతా.
ఇక అదంతా గొబ్బిళ్ళే.
ఇదిగోండి కోమలవల్లి.
వస్తాను వస్తాను వస్తాను. అయిపోయింది, వీడియో తీస్తే వచ్చేస్తాను.
సో ఫైనల్లీ కోమలవల్లి చూసారండి.
అమ్మాయి ఫోటో తీయమ్మా.
సరే.